Liquor AP ఎన్నికలకు ముందు, ఆ తరువాత ఇప్పటిదాకా మద్యం చుట్టే పాలిటిక్స్ నడుస్తున్నాయి. లిక్కర్ కేసు అటు వైసీపీ చుట్టూ ఉచ్చు బిగించింది కూటమి సర్కార్. ఆ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి కూడా జైలుకెళ్లొచ్చారు. ఇప్పుడు నకిలీ మద్యం ఇష్యూని పెద్ద రచ్చ చేస్తుంది వైసీపీ. టీడీపీ టార్గెట్ గా పొలిటికల్ వార్ని హీటెక్కిస్తోంది. అటు సీఎం చంద్రబాబు కూడా నకిలీ మద్యం విషయంలో సొంత పార్టీ నేతలకు వార్నింగులిస్తూ చర్చకు దారితీస్తున్నారు. నకిలీ మద్యం కేసులో వాస్తవాలేంటి? వైసీపీ నేతల హస్తముందని టీడీపీ చేస్తున్న ప్రచారంలో నిజమెంత? మద్యం మరకలను నకిలీ మద్యం ఇష్యూతోనే వైసీపీ తుడిచేసుకోవాలనుకుంటోందా?
మద్యం చుట్టూ ఏపీ రాజకీయ మంటలు. నకిలీ లిక్కర్పై TDP versus YCP political war. Liquor కేసుకు కౌంటర్గా నకిలీ మద్యంపై వైసీపీ రచ్చ. నకిలీ మద్యం ఇష్యూలో వాస్తవాలను తేల్చే పనిలో సర్కార్. మందు బాబులకు ఎంత కిక్కిస్తుందో లేదో తెలియదు కానీ ఏపీ పొలిటికల్ ఫైట్లో మాత్రం కింగ్ పిన్గా మారింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసుతో ఇన్నాళ్లు ఉక్కిరిబిక్కిరైన వైసీపీ ఒక్కసారిగా లైమ్ లైట్లోకి వచ్చేసింది. నకిలీ మద్యం తయారీ టీడీపీ లీడర్ల పాత్ర అంటూ వార్తలు బయటికి రాగానే వైసీపీ ఫ్యాన్ను ఫుల్ స్పీడ్లో పెట్టింది. సీఎం చంద్రబాబు టీడీపీ టార్గెట్గా విమర్శల దాడిని పెంచేసింది. దీంతో ఏపీలో బయటకొచ్చిన నకిలీ మద్యం వ్యవహారం వైసీపీ టీడీపీ నేతల మధ్య మాటల యుద్ధాన్ని నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్తోంది. నిన్న మొన్నటి వరకు వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం జరిగిందని ఆరోపిస్తూ వచ్చిన టీడీపీకి చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో వెలుగులోకి వచ్చిన నకిలీ మద్యం వ్యవహారం ఇబ్బందిగానే మారింది. దీనిపై వైసీపీ పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తోంది. ఈ నకిలీ మద్యం మూలాలు పలు జిల్లాల్లోనూ ఉన్నాయని ఆరోపిస్తోంది. దీనికి తగ్గట్లుగానే అధికారులు కూడా పలు జిల్లాల్లో దాడులు చేసి నకిలీ మద్యం గుట్టును రట్టు చేస్తున్నారు. అధికార పార్టీ టీడీపీ కూడా ఈ అంశాన్ని అదే స్థాయిలో తమకు అడ్వాంటేజ్గా మలుచుకుంటూ వైసీపీపై ఎదురు దాడి చేస్తోంది. నకిలీ మద్యం తయారు చేసే దొంగల ముఠాను పట్టుకుంది తమ ప్రభుత్వమే అని చెప్పుకొస్తున్నారు మంత్రులు. అంతేకాదు, ఈ నకిలీ మద్యం మూలాలు మొత్తం వైసీపీ పెద్దల చుట్టే ఉన్నాయంటున్నారు. జగన్ హయాంలో జరిగిన మద్యం స్కామ్ను కప్పిపుచ్చుకునేందుకే వైసీపీ కొత్త నాటకాలు ఆడుతోందని కూటమి రివర్స్ అటాక్ చేస్తోంది. ఒకరిపై ఒకరు నకిలీ మద్యం వ్యవహారంపై విమర్శలు చేసుకోవడంతో రాజకీయ వేడి రాజుకుంటుంది. నకిలీ మద్యంలో టీడీపీ నాయకులు ఉన్నారు అన్నది వాస్తవం. ఇద్దరు టీడీపీ నేతలను చంద్రబాబు సస్పెండ్ కూడా చేశారు. అయితే వైసీపీ నేతలకు కూడా లింకులు ఉన్నాయన్న ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో కొడాలి శ్రీనివాసరావును వైసీపీ ఎందుకు సస్పెండ్ చేయలేదో చెప్పాలని మంత్రులు ప్రశ్నిస్తున్నారు.
నకిలీ మద్యం విషయంలో తప్పుడు ప్రచారాలు చేస్తే కేసులు పెడతామంటూ వార్నింగ్ ఇస్తున్నారు. దర్యాప్తు జరుగుతోందని, త్వరలోనే పూర్తి వివరాలు, వాస్తవాలు వెలుగులోకి వస్తాయని ప్రభుత్వం చెప్తోంది. అయితే ఈ వ్యవహారంలో అందరి వేళ్లు టీడీపీ నాయకుల వైపు చూపిస్తూ ఉండడంతో సీఎం చంద్రబాబు తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. క్షేత్రస్థాయి నుంచి వివరాలు తెప్పించుకుని నకిలీ మద్యాన్ని అరికట్టడంలో ఫెయిల్ అయిన అధికారులపై స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నారు. అయితే ఇన్నాళ్లు లిక్కర్ స్కామ్ కేసుతో తీవ్ర ఆరోపణలను ఫేస్ చేసిన వైసీపీకి ఇప్పుడు అదే లిక్కర్ మంచి అస్త్రంగా దొరికినట్లయింది. నకిలీ మద్యం అంశాన్ని ఎజెండాగా తీసుకుని కూటమి సర్కారును ఇరకాటంలో పెట్టేలా స్కెచ్ వేస్తోంది. ముల్లును ముల్లుతోనే తీయాలన్న సామెతను ఫాలో అవుతూ తమకు అంటిన లిక్కర్ మరకలను ఇప్పుడు నకిలీ లిక్కర్ ఇష్యూతోనే తమకు జరిగిన డ్యామేజ్ను కంట్రోల్ చేసుకోవాలని చూస్తోందట. అంతే స్థాయిలో టీడీపీకి, కూటమికి కూడా లిక్కర్ మరకలు అంటించాలన్నదే ఫ్యాన్ పార్టీ స్కెచ్ అట. అయితే అటు తిరిగి ఇటు తిరిగి ఈ నకిలీ మద్యం వ్యవహారంలో కూడా పలువురు వైసీపీ నేతల పేర్లు తెర మీదకు వస్తున్నాయి. దీంతో ఈ నకిలీ మద్యం వ్యవహారంలో అన్ని పార్టీల నేతల ఇన్వాల్వ్మెంట్ ఉందన్న ప్రచారం జరుగుతోంది. ఇందులో ప్రభుత్వం వెనకుండి నడిపించేదేమీ లేదన్న విషయాన్ని మంత్రులు ఓపెన్గానే చెప్పేస్తున్నారు. వైసీపీ నేత కొడాలి శ్రీనివాసరావు కూడా అరెస్ట్ కావడంతో ఆ అంశాన్ని కూటమి హైలైట్ చేస్తోంది. అయితే వైసీపీ హయాంలోనే నకిలీ మద్యం వ్యవహారం పెద్ద ఎత్తున జరిగిందని, ఇప్పుడు తమకేం తెలియనట్లు ఫ్యాన్ పార్టీ లీడర్లు షో చేస్తున్నారని టీడీపీ నేతలు అటాక్ చేస్తున్నారు. ఈ ఇష్యూను పెద్దది చేయడం వల్ల విమర్శల పాలవడం తప్ప ఫ్యాన్ పార్టీకి వచ్చే లాభమేమీ లేదన్న వాదన వినిపిస్తోంది.